Medchal జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆదర్శ్ నగర్ కాలనీలో వీధి కుక్కల దాడిలో గాయపడి మృతి చెందిన బాలుని కుటుంబాన్ని పరామర్శించి ఓదార్చిన మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు etela rajender. ఈ సందర్భంగా ఈటల మాట్లాడుతూ అనేక ప్రాంతాల నుండి లక్షకు పైగా జనాభా ఈ ప్రాంతంలో నివసిస్తున్నారని, వీరికి ఎటువంటి సమస్య వచ్చినా స్థానికంగా ఉన్న మున్సిపల్ కమిషనర్, రెవెన్యూ అధికారులు, పోలీస్ సిబ్బంది ఇక్కడ ప్రజల సమస్యలు పట్టించుకోకుండా పెడచెవిన పెడుతున్నారని మండిపడ్డారు. జవహర్ నగర్లో అసాంఘిక కార్యకలాపాలకి, మాదక ద్రవ్యాలకి అడ్డాగా మారిందని, జవహర్ నగర్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని, సామాజిక మాధ్యమంలో సానుభూతి ప్రకటించడం తప్ప చేసిందేమీ లేదని మండిపడ్డారు. జవహర్ నగర్లోనే కాకుండా చాలా చోట్ల వీధి కుక్కల బెడద ఎక్కువైందని, ఈ విషయంపై జిల్లా కలెక్టర్తో చర్చించామని, బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలా చూస్తామని తెలిపారు.
బాలాజీ నగర్, జవహర్ నగర్ నలభై యాభై ఏళ్ల క్రితం తెలంగాణ వ్యాప్తంగా గ్రామాలలో చేయడానికి పనులు లేకపోతే కన్నగడ్డను వదిలిపెట్టి, కనిపెంచిన అమ్మా నాన్నను వదిలిపెట్టి పిల్లల్ని వేసుకొని వచ్చి గుడిసెలేసుకొని జీవించే వాళ్ళే బాలాజీ నగర్ ప్రజలు. హైదరాబాదులో ఎవరి ఇళ్ళల్లో బట్టలు ఉతకాలన్నా, ఎవరి ఇళ్ళల్లో అంట్లు తోమాలన్నా, ఏ కంపెనీలలో పనిచేయాలంటే కూడా బాలాజీ నగరే అడ్డా. ఎవరికి ఎప్పుడు లేబర్ అవసరం పడ్డా ఒక లేబర్ అడ్డాగా, రెక్కల కష్టాన్ని నమ్ముకున్నటువంటి గడ్డగా బాలాజీ నగర్ పేరు పొందింది. ఆ తదుపరి అనేక రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ చాలామంది వచ్చి సెటిల్ అయినరు. ఇవాళ లక్ష పైబడి జనాభా లక్ష పైబడి జనాభా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి ఈ పేదల పట్ల, వాళ్ళ జీవితాల పట్ల ఒక నిర్లక్ష్య వైఖరి. మున్సిపల్ కమిషనర్ కావచ్చు, ఇక్కడున్న రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు, చివరికి పోలీసు వాళ్ళు కూడా కావచ్చు, వీళ్ళు వీళ్ళను అడిగితే అసలు ఎవ్వరు సమాధానం ఇవ్వరు. ఎవ్వరి దగ్గరికి పోయి బాధలు చెప్పుకున్నా సమాధానం ఇవ్వరు. ఇక్కడ ఎట్లయిపోయింది, ఇక్కడ పిచ్చి కుక్కలకు స్వైర విహార అడ్డాగా మారింది, గంజాయి తాగటలకు అడ్డాగా మారింది. ఇవాళ మనం చర్చించుకొని అనేక రకాల అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారింది బాలాజీ నగర్, జవహర్ నగర్. పాప ఇక్కడ ప్రజానీకం అంతా కూడా ఎప్పుడు పోయి దరఖాస్తులు ఇచ్చి, అయ్యా మాకు కొన్ని వీధి దీపాలు పెట్టండి, మాకు కొన్ని రోడ్లు వేయండి, మాకు సెక్యూరిటీ కోసం ఒక కాంపౌండ్ వాల్ పెట్టండి, మాకు సీసీ కెమెరాలు పెట్టండి, ఇంత పెద్ద జనాభా అనేక రకాల అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారుతూ ఉన్నాయి, ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ పెంచమని చెప్పి ఎన్నిసార్లు వేడుకున్నా కూడా పెడచెవిన పెట్టింది తప్ప వాళ్ళ పట్ల స్పందించిన పాపాన పోలే. నిన్న మిరుదొడ్డి ప్రాంతం నుంచి పొట్ట చేత పట్టుకొని పిల్లల్ని వేసుకొని ఇక్కడ జీవనానికి వచ్చింది. వాళ్ళ వాళ్ళ బామ్మ ఇంట్లో వండుకుంటూ, వాళ్ళ అమ్మేమో ఇంట్లో పనిచేస్తుంది, వాళ్ళ నానేమో బయట నౌకరు చూసుకున్నాడు. బయటికి వెళ్ళినటువంటి రెండు సంవత్సరాల అబ్బాయిని బయటికి వెళ్ళిన రెండు సంవత్సరాల అబ్బాయిని పది పదిహేను కుక్కలు ఇక్కడ పీక్క తిన్న తీరు సభ్య సమాజమే అసహించుకునేదిగా ఉంది. ఇవాళ సాటి మనిషి కన్నీళ్లు పెట్టకుండా ఉండలేని పరిస్థితి వచ్చింది. ఇంత జరిగినా కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు ఎవరిని మందలిచ్చినట్టుగా ఏదో పేపర్లు రాయించుకోవడం తప్ప, ఆయన గారు కూడా ఇక్కడ ఐదు సంవత్సరాల కాలం పాటు ఎంపీగా ఉన్నారు. మరి బాలాజీ నగర్ ఏంటో, బాలాజీ నగర్ ప్రజల బతుకులేంటో కూడా తెలుసు వాళ్ళకి. కానీ వారు మాత్రం కనీసం ఆ కుటుంబాన్ని నేను ఆదుకుంటా అని చెప్పి ఒక స్పష్టమైన హామీ ఇవ్వలేదు. ఇట్లాంటి పిచ్చి కుక్కలు ఒక బాలాజీ నగర్లే కాదు, అనేక బస్తీలలో కూడా ఇట్లా జరుగుతూ ఉన్నాయి. శివారు ప్రాంతాలలో లైట్లు లేక, శివారు ప్రాంతాలలో కెమెరాలు లేక, శివారు ప్రాంతాలలో రోడ్లు లేక నరకం అనుభవిస్తున్నటువంటి పేద ప్రజల యొక్క జీవన విధానంలో కనీసం తొంగి చూసిన పాపాన పోలేదు. వాళ్ళ ఒక హామీ, మరి ఇట్లాంటి దాంట్లో మేము సెక్యూరిటీ కోసం చేస్తామని చెప్పి ఏమి హామీ ఇవ్వకుండా ఇలా వాళ్ళ మరణ వాళ్ళకు సాగుకు మాత్రమే యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పి సచ్చినాక యాభై వేల రూపాయలు ఇచ్చి కన్ని ఈ ముసలి కన్నీళ్ళు కారుస్తా ఉంది తప్ప లేదు. నేను డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ ప్రభుత్వానికి పేదల పట్ల ఏమాత్రం మమకారం ఉన్నా, పేదల జీవితాలను పట్టించుకునే సోయి ఉన్నా కూడా వాళ్ళు చెప్పినటువంటి సమస్యలు ఏవైతున్నాయో వాటి మీద దృష్టి పెట్టాలని చెప్పి, ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా ఇలాంటి సావులతో గుణపాఠం తెచ్చుకుని తెచ్చుకునే పాలకులు ఇలాంటి జరగకుండా చూసే బాధ్యత ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగం ఇవ్వాలని, ఆ కుటుంబానికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని, ఇవాళ ఇలాంటి పరిస్థితులు ఈ ప్రాంతంలో మళ్ళీ ఎవాలు కాకుండా ఉండాలంటే ప్రజలతో చర్చించి అధికార యంత్రాంగం అంతా కూడా పూనుకొని ఎన్ని డబ్బులు ఖర్చు అయినా కూడా వాళ్ళకు కెమెరాలు కావచ్చు, లైట్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, ఇవన్నీ నీళ్లు కావచ్చు, ఇవన్నీ ప్రొవైడ్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ డబుల్ బెడ్రూమ్లు కట్టి ఇక్కడ ఎన్నో సంవత్సరాలు అయిపోయింది, కానీ సోయి లేదు.
ఇన్ని వందల కోట్ల రూపాయలు కట్టిన డబుల్ బెడ్రూమ్లు వాళ్ళు పాపం చిన్న చిన్న రూములలో రేకుల షెడ్లలో ఐదు వేలకో పదివేలకో కిరాయిలు ఉండు ఉండాలి తప్ప అలాంటి వాళ్ళకి ఇక్కడ ఇల్లు ఇచ్చేటువంటి ఆస్కారం లేదు. ఎక్కడి నుంచో బయట నుంచి తీసుకొచ్చి ఇచ్చే ప్రయత్నం చేస్తుంది తప్ప ఇక్కడున్న పేదవాడు వాడు తెలంగాణ బిడ్డనే. ఈ బాలాజీ నగర్లో ఈ జవహర్ నగర్లో ఉండేటువంటి వాళ్ళు ఏమాత్రం మంచి జీవనాన్ని కోరుకున్న వాళ్ళు ఇక్కడ ఉండేటువంటి ఆస్కారం లేదు. ఏదో రకంగా బతకాలనే వాళ్ళు మాత్రమే ఉంటారు తప్ప లేదు. కాబట్టి ఇవాళ డబుల్ బెడ్రూమ్ పంచలేదు. ఆ డబుల్ బెడ్రూమ్ కూడా కట్టిన డబుల్ బెడ్రూమ్ కూడా ఇక్కడి స్థానికులకే పేదవాళ్ళకే అందివ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. దీని మీద ప్రభుత్వం స్పందించకపోతే తప్పకుండా ఏదో రకమైనటువంటి చర్యకు చర్య చర్యకు ఉపక్రమిస్తుంది భారతీయ జనతా పార్టీ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ కలెక్టర్ గారితో నేను మాట్లాడినా, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోమని చెప్పిన, ఆర్థికంగా కూడా కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేశాను.